ఆరు మూడు సున్నా నాలుగు సున్నా.
మేనేజర్ సార్
మేనేజర్ సార్ యాడున్నారు ఆయన?
ఏం పేరు సార్? పేరు పేరు రమ్మని బయట రిప్రజెంటేటివ్ సిపిఐ క్వార్టర్స్ ఇల్లు కట్టుకొని వికలాంగులు, సిపిఐ అంతా కలిసి ఒక తొంభై కుటుంబాలు ఉన్నారు. ఇంతవరకు మున్సిపాలిటీలో ముప్పై రెండు ముప్పై నాలుగో వార్డులో సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, నీళ్ల కుళాయిలు కానీ ఇంతవరకు మౌలిక సదుపాయాలు సదుపాయాలు ఏమాత్రం ఇంతవరకు పట్టించుకోవడం లేదు.
నీళ్ళ కుళాయి కానీ, కరెంట్ పోల్ కానీ ఏం పట్టించుకోవడమే లేదు.
చాలాసార్లు ధర్నాలు చేసినాం, వినతిపత్రాలు ఇచ్చినాం, అయినా కూడా పట్టించుకోవడం. ఇప్పుడు మారుమూల ప్రాంత ప్రాంత పల్లెల్లో కూడా సీసీ రోడ్లు అవుతున్నారు. కదిరి మున్సిపాలిటీలో ఇంతవరకు మీరు ఒక్కసారి విజిట్ చేయండి. వర్షాకాలంలో సౌడు భూమి అవుతుంది. వర్షాకాలం వచ్చిందనుకో వికలాంగులు కావచ్చు, వికలాంగుల కాలనీ, వికలాంగుల కాలనీ ప్లస్ సిపిఐ కాలనీ అని ఉంటుంది. గుట్టమొట్టు ఇప్పుడు పోతే అనుకుంటానే టెంపుల్ పోతే రైట్ సైడ్ ఆ టర్నింగ్
లేదు లేదు
ఇప్పుడు మెయిన్ రోడ్డుకి నయారా పెట్రోల్ బంక్ ఉంది కదా, దానికి ఆపోజిట్ వికలాంగుల కాలనీ సిపిఐ రెండు ఉన్నాయి గుట్టకు. అది సార్ లొకేషన్. మీరు ఖచ్చితంగా దీనిపైన స్పందించి కమిషనర్ ఉంటే కమిషనర్ ఇస్తాం, లేదంటే చైర్మన్ కన్నా ఇస్తాం కానీ వస్తుంది, వాళ్ళు ఎవరు లేరు.
చాలా ఇబ్బంది పడుతున్నారు గుంతలు.
నెక్స్ట్ దీనిపైన స్పంద లేదు సార్
బాగా డి మేడం
ఏం లేదు.
<laughs>
వచ్చిన మేడం నువ్వు ఇచ్చేది వెళ్ళిపోతాం.
తర్వాత కదిరి మున్సిపాలిటీలో ముప్పై నాలుగో వార్డులో వికలాంగులు సిపిఐ కాలనీ ఒకటి ఉంది మేడం. ఇప్పుడు మన మగ్గాల క్వార్టర్స్ దాటుకుంటానే రైట్ సైడ్ లో నయారా పెట్రోల్ బంక్ వస్తుంది.
ఉమ్,
దానికి ఆపోజిట్ వికలాంగులు చదవకుండా వికలాంగులు చాలా మంది ఉన్నారు.
కూర్చున్నా కొంచెం దాన్ని చేసుకున్నాను.
ఆ కాలనీకి ఆ కాలనీకి ఇంతవరకు సీసీ రోడ్లు కానీ, త్రాగునీటి సమస్య కానీ, కరెంటు కానీ, సైడ్ కాలువలు కానీ, మౌలిక సదుపాయాలపైన కదిరి మున్సిపాలిటీ శ్రద్ధ చూపడం. అంటే ఇంటి పన్నులు అయితే అన్ని దానికి ట్యాక్స్ వేసేసారు, వీళ్ళకి ట్యాక్స్ వేసారు, కట్టించుకున్నారు రేషన్ వాళ్ళకి అన్నిటికీ.
ఉమ్, ఉమ్,
ట్యాక్స్ పెట్టే ఒత్తిడి మౌలిక సదుపాయాలపైన మన కదిరి మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే నార్మల్గా నార్మల్గా మేము తెలియజేయాలని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం.
ఉన్నాను.
ఓకే, నేను కొత్తగా జాయిన్ అయ్యాను.
దీనిపైన మాకు స్పందన రాకపోతే మేము నిరాహార దీక్ష అని కూర్చుంటాం మేము.
ఉమ్,
ఎందుకంటే వికలాంగులు ఉన్నారు, వికలాంగులు రాలేకపోతాం.
అంటే కొండ మీద పడే నీళ్ళన్నీ అట్లా వస్తాయి మేడం.
ఉమ్.
మళ్ళీ రింగ్లోకి వచ్చేది ప్రాబ్లం అవుతుంది.
కమిషనర్ సార్ కూడా లేరు ఈరోజు. మొన్నాడు ఏమైనా సార్ వస్తారు.
మేడం, మీరు వచ్చి విజిట్ విజిట్ చేయండి.
చేస్తాను, పంపిస్తాను.
ఆ కాలనీకి వచ్చి విజిట్ మీరు కూడా రండి.
వస్తాను, వస్తాను నేను.
అందరూ వికలాంగులే మేడం. వికలాంగులు ఇప్పుడు రాలేక అయితే వాళ్ళకి బండ్లు లేక రాలేక ఇంత అక్కడే ఉన్నారు మేడం పాపం.
ఉమ్. ఉండదు.
నీళ్లు నిలిచిపోతాయి మళ్ళీ వాన వస్తే.
అందుకని
ఒక్కొక్క ఇంటికి నాలుగు వేలు ఐదు వేలు ఇంటి పన్ను కడుతున్నారు మేడం.
దీనిపైన
కనీసం ఆ సదుపాయాలు అనేది ఏమీ లేకపోతే ఎట్లా మేడం?
నేను వస్తాను, నేను ఒకసారి చెక్ చేస్తాను.
అక్కడ పిల్లలు పడుతున్న ఇబ్బందులు, తల్లులు పడుతున్న ఇబ్బందులు, వికలాంగులు పడుతున్న ఇబ్బందులు, ముసలి పడుతున్న ఇబ్బందులు ఒక్కసారి మీరు విజిట్ చేయండి.
నీళ్లు కానీ చాలా ప్రాబ్లం వస్తుంది.
ఏమా చెప్పండి మీ కాలనీ విషయం.
నేను
పోలేదు మేడం, టౌన్ లో వస్తాయి, బెంగళూరులో ఆ టైప్ లో ఉంది.
థర్టీ ఫోర్త్ వార్డ్ అంటున్నారు కదా.
థర్టీ ఫోర్త్ వికలాంగుల కాలనీ, సిపిఐ రెండు కలిసి మేడం.
బెంగళూరులో పోయినట్లు పోయినాయి మేడం లైన్లన్నీ రోడ్డు వరకు రోడ్డే ఒకటి వేస్తారు.
టౌన్ హెడ్ క్వార్టర్లో ఎక్కడ పని కూడా చేయడం లేదు మేడం. ఆ వచ్చిన నిధులు దేనికి వాడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా అర్థం కావటం లేదు.
నేను మనకి పంపింగ్ వాటర్ సప్లై పంపింగ్ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలిసిందే కదా, మూడు పంపింగ్ స్టేషన్లు డ్యామ్ నుంచి, గొరగల్లు గొరగల్లు నుంచి నూలుకల్లు, ఇట్లా పవర్ ఇప్పటికి పవర్ ఎట్లా వస్తుందంటే పవర్ బిల్లు అవన్నీ మున్సిపాలిటీ కట్టుకోవాల్సిందే.
ఉం. ఉం. డ్యామ్ నుంచి, పార్లపల్లి డ్యామ్ నుంచి. ఉం. ఉం. కట్టుకోవాల్సిందే.
ఎంత డబ్బులు అంటే ఇప్పటికీ కూడా కొన్ని కోట్లలో పెండింగ్ ఉంది.
ఆ మున్సిపాలిటీ కూడా ప్రజలు కడుతున్నారు కదా మేడం, ప్రతి ఇంటికి కడుతున్నారు కదా.
అది వచ్చా నేను కాదనట్లేదు, వస్తుంది.
ఆ.
అది ఇక్కడ నుంచి వచ్చేది పది రూపాయలు అయితే మనం కట్టాల్సి వస్తుంది వంద రూపాయలు ఉంటుంది.
ఉం.
పవర్ బిల్ ఎంత వస్తుంది అంటే కంటిన్యూస్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ పెద్ద పెద్ద మోటార్లు కదా పంపులు అవి, ఆ ఎఫెక్ట్ బాగా పడుతుంది మెయిన్.
ఉం. అవును. ఉం.
దానికి ప్రపోజల్ ఇప్పుడు చెర్లోపల్లి నుంచి గ్రాంట్ తీసుకుంటున్నాము, అది కూడా కంప్లీట్ అయితే ఈ హెడేక్ తగ్గిపోతుంది.
ఉం. ఉం.
సో అప్పుడు అంటే మీరు ఫండ్ అంటుంటే నేను చెప్తున్నాను, మనకి ఇప్పటికీ కూడా గవర్నమెంట్ మన నుంచి దాదాపు ఎనిమిది కోట్ల వరకు పెండింగ్ ఉంది కట్టాల్సింది.
ఉం. ఉం. ఉం.
నేను కాదనట్లేదు, పెట్టాలి, చెయ్యాలి, బట్ నేను చెప్తున్న సిచ్యువేషన్
ఉం. ఉం.
సరే మేడం, మున్సిపాలిటీలో బకాయిలు మాకేం దాంతో ఇబ్బంది మీరే మీరు చూసుకుంటారు.
బయటికి ఇవన్నీ ఎక్స్పోజ్ అవ్వవు. ఉమ్. ఆ రెవెన్యూ ఉంటే చెప్తున్నా.
వెనకకి అయిన కాలనీలు అయిపోయినాయి.
మా కా కదిరి మున్సిపాలిటీలో ఇప్పుడు మేము ఇస్తున్న వినతి పత్రానికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. దానికి వెంటనే స్పందన రాకపోతే మేము భారీ ఎత్తున వికలాంగులతోనే అమర నిరాహార దీక్ష అని కూర్చోవాలని సిద్ధపడతాం.
రమణప్ప, ఈ ముప్పై నాలుగో వార్డు ఎవరు రమణప్ప మీది?
ప్రేమ మేడం,
ప్రేమ. ఏరియా ఏమొస్తుంది?
ఉన్నారు ఉన్నారని పిలిచాను మేడం.
లేడా?
వికలాంగుల కాలనీ బైపాస్.
కాలనీ పేరే?
వికలాంగుల కాలనీ బైపాస్.
రోడ్డుకే
ఏం ఎక్కడ పోవాల్సింది మళ్ళీ? పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ కింద బైపాస్.
వస్తాను నేను ఒకసారి వస్తాను వస్తాను వస్తాను.
నాకు తెలిసి మీరు కూడా ఒకసారి విజిట్ వస్తే ఆ వాళ్ళతో మాట్లాడితే అక్కడ పరిస్థితులు మీకు
ఇవాళ రేపు వస్తాను, చూసుకొని.
పిల్లలు వస్తాను, మేము కూడా అక్కడే ఉంటాం మేడం.
స్పందంగా కనపడతాయి మేడం.
ఇవాళ నాకు కొంచెం ట్వెల్వ్కి కలెక్టర్తో బిజీ ఉంది, చూసుకొని ఇవాళ లేదంటే రేపు చూసుకొని వస్తాను.
మేడం, మీరు కూడా వాళ్ళ దగ్గర పిల్లలతో వాళ్ళ తల్లులతో మాట్లాడితే మీకు కూడా అర్థమవుతుంది కదా అక్కడ ఉన్న డెవలప్మెంట్ ఏమేమి చేసుకోవాలి.
పరిస్థితి ఏంటనేది మీరు అర్థం చేసుకుంటే
మీకు అర్థం కాదు.
అంతే, వస్తాను, చూస్తాను.
బాగుంటుంది కదా.
రిప్రజెంటేషన్ ఇస్తాము. అక్కడ ముందర బోర్డు కనిపిస్తుంది.
లేదు.